మాకు ఇప్పటికి ఐడియా లేదన్నా. ఏ గవర్నమెంట్ వస్తుందో ఏమొస్తుందో మనకు తెలియదు కదన్నా.
ఏమన్నా అట్లా చెప్తే ఏదో ఒకటి చెప్పాలి. ఇక్కడ సమస్యలు ఏంది రాయచోటి?
రాయచోటిలో జిల్లా కాలేదని సమస్యలు అంతే, అదే సమస్య.
ఎందుకన్నా, ఎందుకు అంత దీన్ని తీసి అక్కడ పెట్టారు?
అది ఎందుకు పెట్టారో మనకు అర్థం కావడం లేదన్నా. అది రాజకీయ నాయకులు కదా, అంతేనా.
అంతేనా? దానివల్ల మీకు చాలా ప్రాబ్లం వచ్చింది కదా,
మాకు ప్రాబ్లం వచ్చినాయన్నా.
దాని గురించి ఏమనుకున్నారు ఇప్పుడు?
మాకు తిరిగేదానికి ఆటోలకు కలెక్షన్ లేకబాయా, చాలా ఇబ్బందులుగానే ఉన్నాయన్న మాకు పరిస్థితులు.
ఇప్పుడు ఆర్ఎస్ రోడ్డు పరిస్థితి ఏంది?
ఆర్ఎస్ రోడ్డు ఇంకా దారుణంనా. పోవాలంటే రైల్వే స్టేషన్ కాడికి పోవాలంటేనే ఆటోకు గంట పడతా అది. అంతలోపల ఈ కానిస్టేబుల్ ఫోటోలు గిటోలు కొట్టేస్తున్నారు ఆటోలకు. మాకు చాలా సమస్యగా ఉంది.
ఎందుకు ఆ రోడ్డు వైడ్ చేయట్లేదు?
అది ఏమన్నా మనకు రాజకీయంగా మనకు తెలియదున్నా. బ్రిడ్జ్ అయితే వేశారు, రోడ్డు అయితే ఎడల్పు చేయలేదు. ఊరేమో పెద్దదవుతుంది, ట్రాఫిక్ ఏమో పెద్ద డెవలప్ అయింది, రోడ్లు మాత్రం చాలా చిన్నంగా ఉన్నాయి.
ప్రస్తుతం మీ ఎమ్మెల్యే పరిస్థితి ఏంది?
ఎవరుండారో రాజకీయం ఇప్పుడు మనకేం తెలుసున్నా. మేడా మల్లికార్జున రెడ్డి ఉండారో తెలియదు, అమనారెడ్డి ఉండారో తెలియదు, ఎవరని చెప్పాలా, ఇద్దరు ఎవరికి చెప్పాలా?
Please like and subscribe Eagle Andhra.